ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు. ఫాదర్స్ డే అంటే అది నిజంగా కూడా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కుటుంబంలో ఫాదర్ అనేది నిజంగా కూడా ఒక బాధ్యత గల ఆ పోస్టు అనేటువంటి మాటలు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఆ కుటుంబానికి డాడీ అని అనేటువంటి మాట నిజంగా కూడా ఆ కుటుంబం అంతా కూడా ఆధారపడినటువంటి పరిస్థితి. ఈరోజు ఈ యొక్క గ్రీన్ వాకర్స్ అసోసియేషన్ తరపున ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ టీం వారు అలాగే పోయిన సంవత్సరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మరి ఈ గ్రీన్ వాక్ పార్క్లో కూడా ఈ యొక్క కేక్ కటింగ్ ఫాదర్స్ డే సందర్భంగా చేయాలనేటువంటి గొప్ప ఉద్దేశం వాళ్ళు కలిగినందుకు మరి ముఖ్యంగా వాకర్స్ తరపున వాళ్ళకి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరిగించాలని మరి ఆ టీం వారిని నేను నేను ఎంతగానో నేను వందనాలు చెల్లిస్తున్నాను. చాలా మంచి లాస్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమం మరి చాలా ఘనంగా జరిగింది. ఈ సంవత్సరం మర్చిపోకుండా మరలా ఈ కార్యక్రమం మొదలుపెట్టినటువంటి ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ టీం వారి అందరికీ కూడా పార్కు తరపున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం.
ఫాదర్స్ డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మా ఈరం park association, B V Raj park association తరపుని మరి ఇక్కడ మరి ఈ కార్యక్రమానికి, కేక్ కటింగ్ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకు అందరికీ కూడా సంతోషదాయకంగా ఉంది. ఇవాళ ఫాదర్ అంటే మరి కుటుంబానికి ఒక ఎన్నుముక్క. ఎన్నుముక్క అంటే మరి ఫాదర్ను బట్టే వెనకాల బిడ్డలు తయారవుతారు. ఫాదర్ ఎంత క్రమశిక్షణగా ఉంటే బిడ్డలు కూడా అంతే క్రమశిక్షణలో తయారవుతారు. మరి ఫాదర్ అంటే జనరల్గా చెప్పాలంటే కుటుంబానికి మరి ఆయనే మరి చేదోడు వాదోడుగా మరి పద్ధతిగా వ్యవహరించి అన్ని రకాలుగా కూడా పిల్లల్ని తీర్చిదిద్దడంలో ఫాదర్దే మరి ప్రధాన కార్యక్రమం. మరి అటువంటి ఫాదర్స్ డేని ఇవాళ మరి లైఫ్ ఇన్సూరెన్స్ వారు గుర్తించి మరి ఇక్కడికి విచ్చేసి మా అందరి చేత కూడాని మరి ఈ సందర్భంగా ఈ పండగ వాతావరణంగా నెలకొల్ నెలకొనుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ అసోసియేషన్ తరపుని మరి చాలా సంతోషిస్తున్నాం మేము. అలా.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ first of all happy Father's Day. ప్రతి సంవత్సరం ఈ బివి రాజు పార్క్లో ఈ యాక్టివిటీని చేయడానికి మాకు సహకరిస్తున్న ఆ, యాజమాన్యం అందరికీ ముందుగా మా ఎస్బీఐ లైఫ్ తరఫున ధన్యవాదాలు. Thank you sir. మీరు ఇలాగే మాకు ఈ అవకాశం ఇస్తూ ఉండండి. మేము ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఫాదర్స్ డే గురించి నేను మళ్ళీ మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిందేం లేదు. ఫాదర్ అనేవాడు ఫ్యామిలీ అంతటిని తన భుజాల మీద వేసుకొని నడిపిస్తుంటాడు. అలాంటి ఫాదర్కి ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వడం అనేది స్టేట్ బ్యాంక్ లైఫ్ ఇన్సూరెన్స్ తరపున మా బాధ్యత. అందులో భాగంగానే ఇక్కడ మేము ఆ ఫాదర్ యొక్క పిల్లలకి మ్యారేజ్కి ఎలా ఫైనాన్షియల్గా గైడెన్స్ తీసుకోవాలి, అదేవిధంగా మ్యారేజ్కి, పిల్లల ఎడ్యుకేషన్కి ఎలా అతను స్టెప్ బై స్టెప్ ఫైనాన్షియల్గా సేవింగ్స్ చేసుకుంటూ వెళ్ళాలనేది మేము గైడ్ చేస్తుంటాము. అదే కాకుండా ఎప్పుడు పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించే ఆ తండ్రికి వృద్ధాప్యంలో పెన్షన్ రూపంలో ఏ విధంగా ఎస్బీఐ లైఫ్ ఆదుకుంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయడం అనేది మా బాధ్యత. అందులో భాగంగానే మా ఎస్బీఐ లైఫ్ మేనేజ్మెంట్ మమ్మల్ని అందరికీ అవేర్నెస్ కల్పించడానికి ఇలాంటి యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా మందితో మేము ఫోన్ నెంబర్స్, కాంటాక్ట్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ మళ్ళీ మా ఎస్బీఐ లైఫ్ బ్రాంచ్లో ఒక మీటింగ్ కండక్ట్ చేసి, వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి, వాళ్ళకి ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, సేవింగ్స్ చేసుకుంటే ఎలా ఉంటుంది, చేసుకోకపోతే ఎలా ఉంటుంది అనే ఒక ఫైనాన్షియల్ అవేర్నెస్ మేము కల్పించడం జరుగుతుంది. తద్వారా ఆ ఫ్యామిలీని ఆదుకోవడం మా మెయిన్ యాక్టివిటీ యొక్క ఉద్దేశము. ఇలాంటి యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. ఆ, ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండడానికి ఎస్బీఐ లైఫ్ మేనేజ్మెంట్ ఎప్పుడు ముందుంటుంది. ఇలాంటి యాక్టివిటీస్ చేయడానికి అవకాశం కల్పించిన మా స్టేట్ బ్యాంక్ లైఫ్ ఇన్సూరెన్స్ యాజమాన్యానికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి యాక్టివిటీస్ ఎప్పుడు జరిపినా మీ అందరి సహకారం మళ్ళీ మళ్ళీ ఉండాలని, ఇందుకు సహకరించిన మా ఎస్బీఐ లైఫ్ లైఫ్ మిత్ర బృందానికి, స్టాఫ్కి, అందరికీ పేరు పేరున నమస్కారాలు. Thank you one and all.